హాయ్ అండి. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు వచ్చినటువంటి గంటా సుబ్బయ్య గారి నాలుగు పళ్ళ విభాగం ఎత్తులు. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత. సార్ నమస్కారం సార్. ఇంతకుముందు దించారు ఎక్కడన్నా? ఎక్కడెక్కడ ఆడారు? మేళ చెరువులో. ఏ పళ్ళల్లో ఆడారన్నా? జతపల్లిలో మేళ చెరువు ఆడారు. తర్వాత వ్యవసాయం ఏమైనా చేస్తున్నారా?
వ్యవసాయం ఏం లేదు.
వ్యవసాయం లేదు, బేటాలతో. మేళ చెరువు ఒకటి, ఇంకొక పందెం.
ఇంకోటి ఇటు గిద్దలూరు దగ్గర ఆడాము. మేళ చెరువు కంబైండ్ ఆడాము దీన్నను 113 తాళ్ళూరు కళ్ళం హుసేన్ రెడ్డి గారు.
113 తాళ్ళూరా?
తాళ్ళూరు దాన్ని దీన్ని కంబైండ్ వేసాము.
ప్లేస్ ఏమైనా వచ్చింది ఆ రోజు?
ఆ రోజు 8వ ప్లేస్.
8వ ప్లేస్ వచ్చింది. ఈ గిత్త?
ఇది కొన్నామండి ఇటీవల, 4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది.
ఆలమూరులో కొన్నాం. ఆ గిత్త వాళ్ళే. నాకు 1,80,000 పడింది.
1,80,000 పడింది. ఇది జతపల్లిలో కొన్నారా, నాలుగు పళ్ళలో కొన్నారా?
నాలుగు వచ్చిన దానికి.
నాలుగు వచ్చిన తర్వాత కొన్నారు. ఇంకా ఏదో పందాలు కానీ మోజుతోటి కొంటమేనా?
మోజుతోటి.
ఏమన్నా వ్యవసాయం నడప దడప ఏమైనా చేస్తున్నారా?
వ్యవసాయం వేరే జాత ఉంది.
వేరే జాత ఉంటాయి. ఇప్పుడు డ్రైవర్ ఎవరు దీనికి?
డ్రైవరు అంకమ్మరావు గారు.
అంకమ్మరావు గారు.
పెదనందిపాడు.
పెదనందిపాడు అంకమ్మరావు గారు డ్రైవరు. ఎన్నో కాడిగా దిగుతున్నారు మీరు?
9వ కాడండి.
9వ కాడిగా. గంటా సుబ్బయ్య గారి జత 9వ కాడిగా బరిలోకి అయితే దిగుతున్నాయి. ఇంతకుముందు రెండు పందాలు అయితే ఆడాయి. నాలుగు పళ్ళలో మొదటి పందెం అయితే ఆడుతున్నాయి జత.
పళ్ళలో మొదటి పందెం.
సరే.